హా, రోజమ్మ రోజమ్మ రోజమ్మ, ఏందమ్మా నువ్వు చేసింది ఈ సమాజానికి, ఏపీ రాష్ట్రానికి? పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న నువ్వు ఏమైనా పాలు పతాకము నీ పర్యాటకమే చేసుకున్నావు, నువ్వు తిరుగుడే చేసుకున్నావు, కానీ జనాలకు ఉద్ధరించింది ఏమి లేదు అని ఇక అలా ఆఖరికి వస్తారు కల్లా సొంత పార్టీ వాళ్ళే ఇక రోజమ్మ కత్తెర వ్యక్తి కత్తిరించేసరికి రోజమ్మ అట్టడుగున పడిపోయిందిలా. ఇక మరి ఏం చేయాలి, ఎట్ట చేయాలని ఓ దండం పెడితే నిన్న మన అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సముద్రాలు దాటి ఖండాలు దాటి బయట దేశంలో సంసారం చేసి వచ్చింది రోజమ్మ. ఇక మరి ఏం చేయాలి, ఎట్ట చేయాలి, నాకు రాజకీయం లేకపోతే నేను బతకలేను, అందుకని ఏం చేయాలి అని ఆఖరికి వస్తారు కల్లా వైఎస్ఆర్ పార్టీకి తన పిట్టగుట్లే ట్విట్టర్ ఖాతాల వైఎస్ఆర్ పార్టీ అనేది మొత్తం లేకుండానే చేసుకుందట నుల్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పేరునే తొలగించేసిందట ఈ సక్కని తల్లి. ఇక మరి ఈ ముచ్చట ఈడబడి ఆడబడి మరి జగన్ చెవుల పడితే మరి కథ ఇంకా ఏ రకంగా ఉంటుందో ఎట్లా ఉంటుందో కానీ మొత్తానికైతే రేపు మాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇక ఆయన ఉండే కదా, ఆయన తమిళనాడు విజయ్ విజయ్ కొత్త పార్టీ పెట్టే కదా, ఆ కొత్త పార్టీలో షరీక్ అయ్యి మళ్ళా నేను రాజకీయంగా చెర మళ్ళా నేను రాజకీయంగా మళ్ళీ ముందడుగు వేయాలని ఈ రకంగా ఆలోచన చేస్తుందట రోజక్క. రోజక్క చల్లకుండా ఎక్కడ పోయినా రోజాకు పదవి కావాలి, ఎక్కడ పోయినా రోజక్కకు మాత్రం ఈ రకంగా షెడ్డో పడ్డో వ్యవహారం చేసుకుంటూ పోతేనే మంచిగా ఉంటుంది అనే ఆలోచన మీదనే మళ్ళీ తమిళనాడు వైపు చూస్తుందట రోజక్క. మొత్తానికైతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోక కోసే కాలయం వస్తుందిలా రోజమ్మ. చూడాలా మరి ఎప్పుడు వస్తుంది, ఏంది ఏం కథ అనేది గుసగుస మాత్రం వినపడుతుందిలా.